సౌత్ ఇండియాలోనే అతి తక్కువ ధరకే రత్నాలు అందించే ఏకైక సంస్థ సిక్స్ జేవిఆర్.
వరదరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. మా సిక్స్ జేవిఆర్ భక్తి ఛానల్ని వీక్షిస్తూ ఆదరిస్తున్న ప్రేక్షక మహాశయులందరికీ హృదయపూర్వక నమస్కారాలు. ఈరోజు మనం మనీ మంత్ర అంటే ఈ టిక్కు మిమ్మల్ని ధనవంతులను చేస్తుంది. కర్పూరం రెమెడీ మిమ్మల్ని చిటికలో ధనవంతులు చేస్తుంది. ఇందుకోసం రాత్రి వంట ముగించిన తర్వాత ఒక వెండి గిన్నెలో లవంగాలు, కర్పూరాన్ని కాల్చి ప్రతిరోజు ఈ పరిహారాన్ని చేయటం వల్ల జీవితంలో ఐశ్వర్యం, శ్రేయస్సు ఎల్లప్పుడూ ఉంటుందని శాస్త్రవచనం.
స్వచ్ఛమైన రుద్రాక్షలు, జాతి రత్నాలు కానీ, రుద్రాక్ష మాలలు కానీ, ఒరిజినల్ సాలిగ్రామాలు కానీ కావాలంటే మా సిక్స్ జేవిఆర్ని సంప్రదించండి. జమలాపురం వారి Ratnanjali, Kakatiya colony, road number seven A, L B Nagar, Bairamalguda, Hyderabad.